పట్టణం వాణిజ్య భవన్ శాఖ ఆధ్వర్యంలో, సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సూర్యాపేట పట్టణంలో భగత్ సింగ్ గారి వర్ధంతిని ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కబంధ హస్తాల నుంచి భారతదేశాన్ని కాపాడటం కోసానికి 23 సంవత్సరాల వయసులోనే తన జీవితాన్ని బలి చేసి ఆ భరతమాత ముద్దు బిడ్డ ఉరితీసే రోజు కూడా టైం కాని టైంలో 7 గంటల 33 నిమిషాలకు ఉరితీసారు. అప్పుడు ఉరితీయడానికి కూడా అవకాశం లేనటువంటి టైంలో ఉరితీసి ఆ వెనక గోడను పగలగొట్టి ఆ గోడ నుంచి తీసుకుపోయి వెనక సముద్రంలో అంత్యక్రియలు చేయడం జరిగింది. కారణం ఏంటంటే ఏ జన సముద్రం వచ్చినట్టు వస్తారు ప్రజలు, ఆగమైపోతుందని చెప్పి ఆలోచనతో చేసినటువంటి పరిస్థితి. వాళ్ళ నాయన భగత్ సింగ్ వాళ్ళ నాయన రాజ్గురు, సుఖ్దేవ్ కూడా వీళ్ళందరూ కూడా ఏం చేసిండ్రు, ఈ భారతదేశ సార్వభౌమత్వాన్ని కాపాడడం కోసానికి మా ప్రాణాలు పోయినా ఒకటే కానీ మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ బ్రిటిష్ వాళ్ళ పరిపాలనను అంతం చేయడానికి మా ప్రాణాలను బలి చేస్తాం తప్ప ఎలాంటి పరిస్థితుల్లో లేదనుకున్నారన్నమాట. మార్చి 23వ తారీఖు నాడు ఉరి తీయటం అనేది జరిగింది. దాన్ని ఇయ్యాలటి వరకు కూడా శతాబ్ద కాలమైన జయంతులు, వర్ధంతులు కూడా ఇప్పటికి కూడా ఘనంగా చేసుకుంటున్నామంటే ఆ చరిత్ర మామూలు చరిత్ర కాదు. అలాంటి చరిత్రను భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా ఈ రాజ్యాంగాన్ని కాపాడటం కోసానికి అందరం కూడా ఒక కార్యముఖులమై చెప్పి ఈ భారతదేశ సార్వభౌమత్వాన్ని కాపాడాలి. జోహార్లు భగత్ సింగ్ జగ్గురు గారికి, జోహార్లు భగత్ సింగ్ గారికి, జోహార్లు రాజ్గురు గారికి, జోహార్లు. अमर है, अमर है, భగత్ సింగ్ అమర్ హై గారికి. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జిందాబాద్, జిందాబాద్, సిపిఎం, సిపిఎం.